మాకు కొంచెం వేరే పని ఉంది, చూసుకోండి.
ఫ్రెండ్స్, ఎవరైతే ఖచ్చితంగా చూడాల్సిన ప్రదేశాల్లో లక్నవరం ఒకటి అనమాట. దీన్ని చూడటానికి ములుగు నుంచి 30 కిలోమీటర్ దూరంలో ఉంటుందన్నమాట. ఇది హైవే నుంచి 6 కిలోమీటర్లు, ములుగు నుంచి వస్తే ములుగు నుంచి ఏటూరునాగారం వెళ్ళే రోడ్లో ఒక 30 కిలోమీటర్ అయితే ఉంటుంది. ఇక్కడ సైక్లింగ్తో పాటు వెళ్ళే బోట్లు ఉన్నవి, తర్వాత నాటు పడవలాగా థ్రెడ్తో పాటు ఉండేవి, దాంతోపాటు సోలార్తో నడిచే మనకి బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదా, అది సోలార్తో నడిచేది అనమాట. అన్ని రకాల సౌకర్యాలు అయితే ఉన్నాయి ఇక్కడ మనకి.
లక్నవరం సరస్సు చాలా చూడముచ్చటగా ఉంది. చిన్నపిల్లల్ని తీసుకొచ్చి ఇక పిక్నిక్ స్పాట్ చూపిస్తే వాళ్ళు చాలా ఉత్సాహంగా ఆడుకునే అవకాశం ఉంది. కాబట్టి చిన్నలు పెద్దలు అనే తేడా లేకుండా వయోవృద్ధులు కూడా ఇక్కడ వచ్చి చాలా సాంత్వన పొందుతున్నారు. ఎంతో ఉల్లాసంగా కొండలు గుట్టల నడుమ ఆహ్లాదభరితమైన వాతావరణంలో ప్రకృతి సిద్ధంగా ఉన్న గుట్టల మధ్యలో బోటింగ్ కానీ, చిన్నపిల్లలు ఆడుకోవడానికి బ్యాటరీ కార్లు కానీ, అలాగే ఆర్చరీ బాణాలతో వేసి మనం కూడా ఒక ద్రోణాచార్యుడని మురిసిపోయే అవకాశం కూడా ఉంది. కాబట్టి పిల్లల్ని కూడా తీసుకొచ్చి చక్కగా ఈ బోటింగు ఇటువంటి వాటిల్లో మంచిగా షికారు చేయించేటట్టయితే వాళ్ళు మానసికంగా ఎంతో డెవలప్ అయ్యి ఉల్లాసంగా ఉత్సాహంగా ఉండే అవకాశం ఉంది. ముందు ముందు కూడా పిల్లలు ఎంతో ఉత్సాహంగా ఉండి అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చెందాలంటే ఇటువంటి కార్యక్రమాలు పిల్లలకు చాలా అవసరం.
ఎవరైనా టూరిజం ప్లేస్ రావాలనుకుంటే లక్నవరము అనేది ఒక మంచి టూరిజం ప్లేస్గా నిలిచిపోతుంది. ఇందులో బోటింగు, తర్వాత పిల్లలకి ఛార్జింగ్ కార్లు, బైక్స్, తర్వాత ఐలాండ్ ఒకటి ఉంది ఇక్కడ. దాంతోపాటు సైక్లింగ్, వాటర్లోనే సైక్లింగ్ ఒకటి ఉంది, తర్వాత బెలూన్ ఒకటి ఉంది పిల్లలకి. ఇవన్నీ కూడా మన పిల్లలు వచ్చినప్పుడు ఎంజాయ్ చేయడం కోసం అయితే ఉపయోగపడుతుంది. ఇది మనకి వీడియోలో చూసినప్పుడు మనం ఇవి ఒక రోప్ లా కనిపిస్తుంది, కానీ ఇవైతే రోప్స్ కాదు, మొత్తం ఐరన్తో చేసినటువంటి రాడ్స్. ఇవి అంతా ఐరన్ రాడ్ అనమాట. చాలా స్ట్రాంగ్ ఉన్నాయి, హెవీగా.
ఓ రవి గారు రండి.
అక్క వాళ్ళు వస్తారు రేటు మనతోని. అన్నీ అంటే ఉన్నాం మనం.
కానీ సార్ ఇది రూపం మాత్రం చాలా బాగుంది సార్. ఇది చాలా దృఢంగా ఉంది.
ఏది?
మళ్ళీ నేను <laughs> చాలా వీడియోలో యూట్యూబ్ ఛానల్లో చూసినప్పుడు కూడా ఇది మామూలుగా కట్టారు అనుకున్నా, కానీ అలా లేదు.
అవును, దృఢంగా లేకపోతే మరి
ఇది మొత్తం చాలా బందోబస్తుగా స్థిరస్థాయిగా ఉండే విధంగా కట్టారు ఇది.
ఇనుప సంఖ్యలు లాగా చాలా సూపర్.
మనం కొడుకుని
పిల్లర్స్ లేవు,
ఏమంటే
అందుకని రోపంతెన
ఆపుతారు, వాళ్ళు పోతారు.
పోతారు.
అంటారు.
ముందే కూర్చుంటారు.
అక్కడ వెళ్ళకూడదు అనుకుంటా అది.
ఏది?
ఇది వెళ్ళకుండా దీన్ని అడ్డుకట్ట కట్టినట్టున్నారు.
అందరూ వెళ్తే అటు వాళ్ళు వాటర్ ఏదో లెవెల్ చూడటానికో దేనికో ఉంటుందా.
సార్ ఇది సెకండ్ రూప్ కదా?
ఫస్ట్ అది సెకండ్.
అదే సెకండ్, మేము అటు నుంచి వచ్చాము, అందుకే అది ఫస్ట్ అనుకున్నాము. సార్ ఐలాండ్ 3కి వెళ్తే భోజనం కూడా ఉందట ఫ్రీగా. ఇక్కడ కార్ గేమ్ కూడా పెట్టారు, ఛార్జింగ్ బైక్స్ అనుకుంటా maybe. Wow, <laughs> charging bikes, charging కార్లు, కారు కానీ బైక్ కానీ మొత్తం 100 రూపీస్ అయితే తీసుకుంటున్నారు. ఎంత నాని, ఎంత, ఎన్ని మినిట్స్ ఇక్కడ? ఎన్ని మినిట్స్, ఎన్ని నిమిషాలు?
7 రౌండ్స్ అట.
7 రౌండ్స్. 7 రౌండ్స్కి 100 రూపీస్. బైక్ ఎంత?
అన్నీ అంతే.
బైక్ అయినా కార్ అయినా ఏదైనా 100 రూపీస్. అదేంటి సార్ వాటర్లో వెళ్తుంది అది?
అది బోట్ లాంటిదే మొన్న పెట్టారు, మొన్న పేపర్లో వచ్చింది ఇది.
అదొక బోట్ లాంటిది అనమాట. దీని గురించా? ఆ పేపర్లో కూడా పడింది అనమాట దీని గురించి.
పడింది, ఆంధ్రజ్యోతిలో పడింది, ఈనాడులో పడింది.
ఒకసారి దగ్గరికి వెళ్ళి చూద్దాం మనం. ఆంధ్రజ్యోతి, ఈనాడు అన్ని పేపర్లు అయితే పడింది. వావ్, హెయిర్ బెలూన్ లాంటిది. అది దూరం వెళ్ళిపోకుండా ఒక తాడు అయితే కట్టారు. సూపర్. ఎంత బ్రదర్ అది? 100 రూపీసా? ఎంత టైం ఇస్తారు టైం? 10 నిమిషాల టైమా? 100 రూపీస్. ఒకరికి 100 రూపాయలా? 10 నిమిషాలు టైం ఇస్తారు. నీటిలో ఆడుకోవడమే. ఎంతమంది ఉండొచ్చు ఒకేసారి అందులో? ఒక నలుగురు ఐదుగురు ఉండొచ్చా? నలుగురు వరకే ఉంది పర్మిషన్.
పెద్దోళ్ళు కూడా వెళ్ళొచ్చా? పెద్దోళ్ళే పిల్లలేనా?
పిల్లలకే సార్ అది. అంటే మనం కూడా వెళ్ళొచ్చు, 100 రూపాయలు. ఆ దూరంగా నీటిలో ప్రయాణిస్తుంది కదా, స్పీడు అనమాట అది. 100 rupees each one.
అది సెకండ్స్లో అయితే రీచ్ అవుతుంది టార్గెట్ని. అది లాంగ్లో కనిపిస్తున్న ఐలాండ్కి అయితే వెళ్తుంది అది. అక్కడ వెనక కనిపిస్తుంది కదా, అందరూ కూడా బోటింగ్ కోసం ప్రిపేర్ అవుతున్నారు. పెద్దలకైతే 50 రూపాయలు, పిల్లలకైతే 30 రూపాయలు. ఇక్కడ నుంచి మనకి ఇక్కడ వెనక కనిపిస్తుంది కదా ఐలాండ్, అక్కడికే తీసుకెళ్తారు. ఫ్రెండ్స్, ఇక్కడ లక్నవరం దగ్గర ఆర్చరీ గేమ్ను కూడా ఇక్కడ మనకి ప్రొవైడ్ చేస్తున్నారు. 50 రూపీస్కి 6 బాణాలు ఇస్తున్నారు.
వెనకబడుతుంది ఒకటి. అవును అవును అవును.
సార్ అయితే మొత్తం ఇచ్చిన 6 బాణాల్లో సెకండ్ బాణానికి టార్గెట్ అయితే రీచ్ చేశారు.
మూడో దానికి
మూడో దానికి టార్గెట్ రీచ్ చేశారు అనమాట.
ఇందులో చూడాలి. ఆహా,
ఫ్రెండ్స్, ఇక్కడ లక్నవరం అందాలు చూడటానికి వచ్చిన దగ్గర ఆర్చరీ గేమ్ని అయితే మనకి ఇక్కడ వాళ్ళు ఏర్పాటు చేశారు. 50 రూపాయలకైతే మనకి 6 బాణాలు ఇస్తున్నారు. మన గురువుగారు వైద్యుల వెంకటేశ్వర లాయర్ గారు అయితే గుడ్ షాట్ సార్. చూద్దాం. ఓకే, ఎగ్జాక్ట్లీ 7 పాయింట్ వరకు అయితే పడింది. మళ్ళీ ట్రై చేస్తున్నారు.
ఇది స్టేట్ పెట్టుకోవాలి, బోటింగ్ స్టేట్
వన్స్ అగైన్ ఈ గేమ్ ఆడాలంటే ఎంతో కొంత మనకి దీని మీద అవగాహన అయితే ఉండాలి, ఇంతకుముందు వాడిన అనుభవం అయితే ఉండాలి. 4 బాణాలు అయితే 2 అయితే మనం
నైన్త్ వండర్.
ఐదో బాణం సార్. Okay sir.
ఇట్లా పట్టు.
ప్రేక్షకులు అయితే ఇక్కడికి రావడం జరిగింది. ఈరోజు ఏదో ప్రభుత్వం వారు ఒక మీటింగ్ని అయితే కండక్ట్ చేస్తున్నారు. ఆ దూరంగా కనిపిస్తున్న లాంచీలో దాదాపు ఒక 50 మంది అయితే వెళ్తున్నారు. అక్కడ మధ్యలో కనిపిస్తున్న దీవి ఉంది కదా, అక్కడైతే మీటింగ్ని ఏర్పాటు చేస్తున్నారు ప్రభుత్వం.
చాలా ఉల్లాసభరితమైనటువంటి వాతావరణంలో ఉంది. ఈ సరస్సుని కాకతీయులు తవ్వించినట్టుగా చరిత్ర చెబుతోంది. అలాగే ఈ సరస్సు వలన పంటలకు నీరు అందించడమే కాకుండా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం దీన్ని టూరిజం స్పాట్గా డెవలప్ చేసింది. దీనివలన చాలామంది విద్యార్థులు హాలిడే ట్రిప్గా వస్తున్నారు. అలాగే వయోవృద్ధులు చిన్న పెద్ద తేడా లేకుండా ఎంతోమంది వచ్చి ఈ ప్రకృతి నడుమ, ప్రకృతి మధ్యలో ఉదయం నుంచి సాయంత్రం వరకు మంచిగా ఓలలాడి ప్రకృతిని ఆస్వాదించి పిల్లల కేరింతల మధ్య వయోవృద్ధులు చక్కగా అందరినీ చూసుకుంటూ ప్రకృతిని ఆస్వాదిస్తూ వారి చిన్నప్పటి జ్ఞాపకాలు కొంతమంది వెళ్తున్నట్టుగా మాకు తెలిసింది. అలాగే ముందు ముందు కూడా మీ మీ పిల్లల్ని, మీ తల్లిదండ్రుల్ని, వయోవృద్ధుల్ని ఎప్పుడూ రణగొనదోను మధ్య తిరుగుతున్న వారిని ఈ ప్రకృతి నడుమ తీసుకొచ్చి కొండల గుట్టల మధ్యలో పచ్చదనం మధ్య ఉంచినట్టయితే చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, మీరు కూడా వచ్చి ఈ ప్రకృతిని ఆస్వాదించండి, ఎంతో ఆరోగ్యంగా ఉండండి. Okay, thank you.